Pura Local.
నమస్తే, welcome to Pura Local. Nizamabad జిల్లాలోని బాన్సువాడ నియోజకవర్గం పోతంగాల్, వర్ని మండలాల్లో భారీగా వడగళ్ల వర్షం కురిసింది. దీంతో వరి, పొద్దుతిరుగుడు పంటలు భారీగా దెబ్బతిన్నాయి. వడగళ్ల వాన వల్ల నష్టపోయిన రైతులను ప్రభుత్వం వెంటనే పంటలకు నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని జెడ్పీ ఫ్లోర్ లీడర్ అంబర్ సింగ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం తరపున నష్టపరిహారం అదేవిధంగా కృషి చేస్తానని రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు పోచారం సురేందర్ రెడ్డి రైతులకు భరోసా కల్పించారు.
దయచేసి అందరు నాయకులు సోంపూర్ టాక్లీ వచ్చి ఒకసారి రైతులను ఆదుకోవాల్సిందిగా నేను కోరు. మండలం సోంపూర్ గ్రామంలో ఈరోజు ఈ మొత్తం ఐస్ పడటం, వర్షాలు పడడం వల్ల మొత్తం గాలికి మొత్తం ఇవి మొత్తం ఐస్ మొత్తం వాన కురటంతో రాళ్ళ వర్షం మొత్తం పంటలు కోయవలసిన కూడా అవసరం లేదు, మొత్తం నష్టపోయారు రైతులు. దయచేసి నాయకులు సోంపూర్కి వచ్చి రైతులను ఆదుకోవాల్సిందిగా మొత్తం మేము కోరుతున్నాం. మనంగా ఇంట్లో కూడా ప్రతి ఒక్కళ్ళకు ఇంట్లల్లో కూడా రాళ్ళు పోయిన ఇంత ఇంత దగ్గర దగ్గర ఇంత ఇంత మండలం టాక్లీ, సోంపూర్, ఈ దోమలేడికి మొత్తం ఏరియాలో మొత్తం ఈ రాళ్ళ వర్షం పడటం జరిగింది. మొత్తం పంటలు నష్టపోయినాయి. దయచేసి అందరు నాయకులు సోంపూర్ టాక్లీ వచ్చి చాలా పెద్ద వర్షం, ఇలాంటి వర్షం మేము దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది సంవత్సరాల్లో నాకు తెలిసినప్పటి నుంచి ఇలాంటి పెద్ద వర్షం పడలేదు. కాబట్టి ప్రతి ఒక్క నాయకులు గమనించి వచ్చి రైతులకు ఆదుకోవాల్సిందిగా కోరు.
ఎన్ని ఎకరాలు వేస్తావు నువ్వు? పద్దెనిమిది ఎకరాలు చేస్తావు. నీ సొంత ఎంత ఉన్నది? ఒక ఎకరా సొంత, మిగతా అంతా కౌలు. మొత్తం మొత్తం మీకు ఆంధ్ర
పెళ్ళి ఉంది పాపం, ఇప్పుడు బిడ్డ పెళ్లి తీసిండు.
ఉన్నాడుగా పటేల్, పెద్ద పటేల్ ఉన్నాడు, సాయం చేస్తాడు.
ఇరవై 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 ఆరు ఏప్రిల్ ఇరవై ఆరుకు నా పెళ్ళి.
ఏముంది,
కమర్నాథ్ ఫంక్షన్ హాల్ మాట చేసినాం. రేపు ఇరవై ఆరు. వర్షం ఎంత పడ్డా ఏం కాదన్న, రాళ్ళు పడద్దు. వర్షం ఎంత పడ్డా పడ్డా మొత్తం రాళ్ళే, మొత్తం రాళ్ళే పడ్డాయి ఇక.
పంట డీటెయిల్ తీసుకో శివ. గాలి లేదు, ఏం లేదు, రాళ్ళే వాన వాన రాళ్ళు.
టీవీస్కి ఇద్దామని.
మాది కాజాపూర్. నేను కాజాపూర్ నుంచి ఇక్కడ టాక్లీలో ఒక పద్దెనిమిది ఎకరాల పొలం చేస్తా. ఒక ఐదు ఎకరాల పొలం కోసిన, మరి మిగతా పదిహేను ఎకరాల దాకా కొయ్యలేదు. మొత్తం ఈ రాళ్ళు పడి మొత్తం పొలం అంతా ఇవన్నీ అడ్లు రాలిపోయినాయి. ఇప్పుడు ఇరవై ఆరుకు నా కూతురు పెళ్ళి ఉన్నది. మొత్తం దీని మీద ఆశపడి ఉండి ఉంటుంది. ఇప్పుడైతే ఈ పరిస్థితిలో ఏం చేయాలనేది అర్థం కావట్లేదు సార్ నాకు.